Hi viewers, seriously ఈరోజు జరిగినటువంటి ఒక ఘటన నాకు ఎగ్జాక్ట్గా వైఎస్ రాజశేఖర ఘటనే నాకు కళ్ళ ముందు మొత్తం రిమైండ్ చేసింది. వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్తూరులో రచ్చబండ ఉందని చెప్పేసి హైదరాబాద్లో సెక్రటరీ నుంచి బయలుదేరాడు హెలికాప్టర్. వాతావరణం అనుకూలించడం లేదు, ఆగండి అని అంటే ఏం కాదులే అని చెప్పేసి బయలుదేరాడు. దారిలో క్యూములోనింబస్ మేఘాలు, వాతావరణం వచ్చేసి తేడాగా ఉంది, సిగ్నల్స్ ప్రాపర్ కూడా అందటం లేదు, వర్షం, కరెక్ట్గా వాళ్ళు ఏరియా వచ్చేసి నల్లమల ఫారెస్ట్, నల్లమల కొండలు, then పావురాలగుట్ట ఏరియా. ఏమైంది అక్కడ? ఎమర్జెన్సీకి దించాల్సిందే. బట్ ట్రై చేసిన మూమెంట్లో ఏమైంది? క్రాష్ ల్యాండింగ్, కొండలు, చెట్లు, బ్లాస్ట్. ఆయన కట్టుకున్నటువంటి వస్త్రాలు ఏవైతున్నాయో దానివల్ల ఈ బాడీ పార్ట్ ఈంది అని గుర్తుపెట్టారు. స్టిల్ ఇప్పటికీ అది హత్య అని కొంతమంది, లేదు ప్రమాదం కొంతమంది, ఎవరు నచ్చిన వాళ్ళు క్యాసెట్ వేసుకుంటూనే ఉన్నారు. ఎగ్జాక్ట్గా ఇబ్రహీం రైజీ అని చెప్పి ఇరాన్ అధ్యక్షుడు, ఇతను సాంప్రదాయ ఇస్లాం ఇస్లాం పర్సన్, అంటే ఇస్లాం మతానికి సంబంధించి చాలా గట్టిగా నిలబడే వ్యక్తి. కట్ అంటారు ఇస్లాంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు చాలా పర్ఫెక్ట్గా ఫాలో అవుతాడు. లీగల్ కూడా మంచి ఎక్స్పర్ట్ ఇతను. రెండు వేల ఇరవై ఒకటిలో ఇతను ఇరాన్ అధ్యక్షుడైన తర్వాత నుంచి అటు ఇజ్రాయెల్కి ఇటు అమెరికాకి చుక్కలు చూపెడతా ఉన్నాడు. రీసెంట్గా ఇజ్రాయెల్ మీద బాంబుల వర్షం, మిసైల్ వర్షం కూడా కురిపించున్నాడు. ఇరాన్ని న్యూక్లియర్ కంట్రీగా వెపన్స్ రెడీ చేసే విషయంలో గట్టిగా అడుగులు వేస్తా పోతా ఉన్నాడు. ఇతను పక్కన ఉన్నటువంటి అజర్బైజాన్లో ఆ దేశంలో ఒక ప్రాజెక్టు ఉమ్మడిగా నిర్మించారు. దానికి ప్రారంభోత్సవం అని చెప్పేసి వెళ్ళాడు. రిటర్న్ అవ్వాలి. ఈయన ఒక హెలికాప్టర్లో ఉన్నాడు. ఈయనతో పాటు విదేశాంగ మంత్రి అమీర్ కూడా ఉన్నాడు. అండ్ వెనకాల ముందు వచ్చేసి ఇంకొక చాపర్లు, రెండు చాపర్లు సెక్యూరిటీ అన్నట్టు. ముందు ఒక మంత్రి వెహికల్ వెళ్తుంటే ముందు ఒకటి, వెనకాల ఒకటి వేరే వెహికల్స్ అన్నట్టు అలా. Then వీళ్ళు అజర్బైజాన్లో నుంచి బయలుదేరి ఈస్ట్ ప్రావిన్స్ నుంచి ఇరాన్లోకి రావాలి. ఈలోపు ఏమైంది, ఒక పక్క మొత్తం పొగమంచు, వర్షం పడుతుంది, వాతావరణం అసలు ఏమాత్రం అనుకూలించడం వల్ల ఇమీడియట్గా ల్యాండ్ చేయాలి. ఇమీడియట్గా ల్యాండ్ చేయాలని మూమెంట్లో కనపడితే ఖాళీగా ఉందని ల్యాండ్ చేసుకోవచ్చు. వీళ్ళు ఎలాగైనా ల్యాండ్ చేయాలని చెప్పి ల్యాండ్ చేస్తున్న మూమెంట్లో అనుకోకుండా ఒక లోయ లాంటి దాంట్లో పడిపోయింది. వీళ్ళ చుట్టుపక్కల వీళ్ళతో వెనక ముందు ఇంకొకరు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు కదా, ఆ రెండుకి హెలికాప్టర్ మరలా నార్మల్గా ల్యాండ్ అయింది, సేఫ్ ల్యాండింగ్. బట్ వీళ్ళు మాత్రం ఏకంగా లోయలో పడింది. ఎంత అంటే ఎక్కడ కూలింది అన్నది గుర్తించారు. అసలు అండ్ మోరోవర్ అందుకు ఉన్న వాళ్ళు ఇంకా బతకడం కష్టం, చనిపోయిన కూడా డిక్లేర్ చేశారు. బాడీ పార్ట్స్ మనం తీయగలమా లేదా, ఈవెన్ టర్కీ కూడా ఇరాన్కి సపోర్ట్. ఆ టర్కీ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అత్యధికమైన డ్రోన్లు కూడా పంపించున్నారు, టెక్నాలజీ కూడా వాడుకోమని చెప్పున్నారు. సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉందంటే, ఇతను ఇజ్రాయెల్తో అమెరికాతో పోరాడుతూ ఉన్నాడు. అండ్ ఇస్లాంకి సంబంధించి చాలా స్ట్రాంగ్గా ఉన్నటువంటి వ్యక్తి. ఇరాన్ వచ్చేసి న్యూక్లియర్ పవర్గా మార్చబోతూ ఉన్నాడు. ప్రపంచంలో మిగతా దేశాలు ఎన్ని ఆంక్షలు పెట్టినా సరే మాకు నచ్చింది మేము చేస్తాం, బట్ మేము కరెక్ట్గా ఉన్నామంటున్నాడు. సో ఇటువంటి వ్యక్తి ఉంటే మనకి ఇబ్బంది అని చెప్పేసి అనుకొని ఈ అజర్బైజాన్తో ఇజ్రాయెల్ వాళ్ళు కూడా స్నేహంగా ఉంటారు. సో ఇజ్రాయెల్ వాళ్ళు ఈ అజర్బైజాన్ని ఉపయోగించి ఆ హెలికాప్టర్ తేడా చేసి ఏదైనా కూల్చి ఉండొచ్చా ఒకటి, లేదు same Y S Rajasekhara Reddy helicopter ఎలాగో అలా క్రాష్ ల్యాండ్ అవటం, దిగేటప్పుడు తేడా కొట్టి అలా జరిగిందా అనేది విచారణలో తేలాలి. ఇక ఇప్పుడు ఇరాన్కి సంబంధించి వైస్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి వ్యక్తిని అధ్యక్షుడిగా నియమిస్తారు. బట్ కొద్ది రోజులే, ఆ తర్వాత మరలా ఎన్నికలు అనేది అక్కడ వస్తాయి. బట్ ప్రపంచమంతా కూడా ఇప్పుడు ఇరాన్ అధ్యక్షుడికి సంబంధించి అది హత్య లేదా జరిగినటువంటి ప్రమాదమా అన్న వేళ విచారణ అయితే చేస్తున్నారు. ఇస్లాం కంట్రీస్ ఏవైతున్నాయో, ఎస్పెషల్లీ గల్ఫ్ కంట్రీస్ కొన్ని ఇరాన్కి సపోర్ట్ చేయవు. ఇరాన్ సపోర్ట్ చేసే కంట్రీస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఇది హత్య అన్న వేళను ఇన్వెస్టిగేషన్ చేస్తా మొదలెట్టున్నాయి. అమెరికా, ఇజ్రాయెల్ ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాయి, అరే నాయనా మేమేం చేయలేదురా బాబు అని చెప్పేసి. బట్ ప్రమాదమా లేదన్నప్పుడు హత్య తెలియాల్సి ఉంది. బట్ జరిగిన ఇదైతే మాత్రం అచ్చం వైఎస్ రాజశేఖర లాగే. సో నేనేమంటానంటే మీరు ఏమాత్రం వాతావరణం తేడాగా ఉందిరా అన్నప్పుడు ప్రయాణాలు అయితే చేయకండి. ఎస్పెషల్లీ ఈ హెలికాప్టర్లో వెళ్ళేది ఏదైతే ఉందో దయచేసి ఆపుకోండి.